Guntur జిల్లా TENALI నియోజకవర్గం కొల్లిపర మండలంలో మళ్లీ దొంగతనాలు షురు. కొల్లిపర ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వరుస దొంగతనాలు చేస్తున్న వారిని పట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈరోజు దొంగతనం జరగటం కొల్లిపర గ్రామంలో కలకలం రేపుతుంది. వరుసగా ఒకే రోజు ఆరు చోట్ల దొంగతనాలు జరగటం. J Subbareddy, Sudhakar Reddy, water plant Vemareddy, car Pullarao, retire M D O Venkateswara Reddy, Srinivasa Reddy. రేపు గృహప్రవేశం జరుగుతున్న ఇంట్లో దొంగతనం జరగటం పోలీసులకు సవాల్గా మారింది. దీన్ని ఏ విధంగా పోలీసులు ముందుకు తీసుకువెళ్తారని కొల్లిపర గ్రామ ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పట్టుకుని ఎదురు చూస్తున్నారు.
Janga Sudhakar Reddy, water plant Jonnam Subbareddy,
కాదులేండి,
Venkateswara Reddy M D O, పక్కన పుల్లారావు, ఈ ఐదిల్లు
కానీ ఇంకేం చేస్తాను, ఆయన చెప్పాడు.
ఆ ఎదురీలు కూడా చెప్పారే.
శ్రీనివాసరెడ్డి.
Okay okay.
ఏమో మన ఇంటే కాదు.
స్టేషన్లో కంప్లైంట్ చేసామండి. ఎస్ఐ గారు పదింటికి వస్తా ఉన్నారు, ఎంక్వైరీ చేస్తా ఉన్నారు.
పోయినాయి అంటండి. వాళ్ళ ఇంట్లో పని చేస్తాం మేము. లేడు ఆయన, ఊరికి వెళ్ళాడు, వారం రోజులు అవుతుంది. ఇక మేము వచ్చి బయట వరకు చేసుకొని వెళ్ళిపోతాం, తాళం వేసి వెళ్ళిపోతారు కదా. మేము వచ్చి చూస్తే ఇప్పుడు చెప్తున్నారండి పోయినాయి అని.
ఎస్ఐ ఎదురు వాటర్ ప్లాంట్ పక్క ఇల్లు, జొన్నల సుబ్బారెడ్డి ఇల్లు ఇది. తాళం ఏం లేదండి, తాళం ఏం లేదా?
లేదు.
ఊర గడి పెట్టాం లోపల.
మీ పేరేంటండి?
సుబ్బారెడ్డి గారు అండి మా పేరు. మా ఇంట్లో రాత్రి దొంగలు పడ్డారు. విలువైన వస్తువులు ఇదైనా ల్యాప్టాప్, ఫోను, డబ్బులు, బ్రాస్లెట్, వాచ్, ఈ పర్సు ఇవన్నీ ఇదైపోయి మేము తెల్లారి నాలుగింటికి లేచి చూసాము. చూస్తే లేదు. రేపు తెల్లారి గట్ట మాది గృహప్రవేశం. మేము ఆ హడావిడిలో ఉండి ఇది చేసుకోలేదు.
రేపు అంటున్నారు కదా, ఏ రోజు గృహప్రవేశం?
ఈరోజే నైట్ అండి,
సోమవారం, ఇవాళ నైటు.
ఇవాళ నైటు, తెల్లారితే మంగళవారం. మేము హడావిడిలో ఉంటా ఇది చేసుకోలేదు. మన ఇల్లు కాకుండా పక్కన ఒక నాలుగైదు ఇళ్ళల్లో ఇది జరిగింది. అన్నీ తాళాలు కోసి డబ్బులు అవి తీసుకెళ్ళాడంట.
మేము లేచి చూసినాక అందరూ బయటపడ్డాయి. ఇక అదండి జరిగింది.
ఎవరన్నది మీకు ఏమన్నా అనుమానం ఏమైనా ఉందా? ఎవరు తీశారో చూసారా మీరు ఏమన్నా?
చూ చూశారు, ఒక మనిషి చూశారు అంటున్నాడు.
ఉమ్, ఎవరా అతను?
అదే పుల్లారావు గారు అని చూశాడంట.
ఉమ్, ఉమ్,
కేకైతే దూకి డాబా దూకి వెళ్ళిపోయాడంట.
ఉమ్,
పక్కింటి అబ్బాయి రెండు నెలల నుంచి లేడు అని అంటున్నారు.
ఉమ్,
అది
ఉమ్.
నా పేరు జాన్ రెడ్డి అండి. నాది bag, purse, laptop, mobile phone, అన్నీ విలువైన వస్తువులు, వాచ్, బ్రేస్లెట్ అవన్నీ రాత్రి దొంగలు పడి తీసుకెళ్ళిపోయారండి. వెళ్తా వెళ్తా నా ఏటీఎం కార్డులు అవన్నీ తీసుకొచ్చేసి ఇదిగో ఇక్కడ పెట్టేశారండి. ఏటీఎం కార్డ్స్, చిన్న చిన్న పేపర్లు అవన్నీ ఇక్కడ పెట్టేశారు. ఇంకా మిగతా ఈ మొత్తం అన్నీ ఇంకా తాళాలు అవన్నీ ఇక్కడ చుట్టుపక్కల నాలుగైదు ఇళ్ళల్లో కూడా తీసుకొని కోసేసి డబ్బులు అవన్నీ తీసుకున్నారు.
ఎక్కడెక్కడ జరిగినాయండి ఇవాళ?
ఒక ఐదు ఇళ్ళల్లో జరిగినాయండి మొత్తం. ఇక్కడ మా ఇంటి పక్కనే అన్నీ,
ఐదు ఇళ్ళు. చెప్పండి,
మా ఇంటి చుట్టుపక్కల ఒక నాలుగైదు ఇళ్ళల్లో బాగా దొంగతనాలు జరిగినాయి.
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఇటు వచ్చేసి సుధాకర్ రెడ్డి, ఇటు వచ్చేసి పుల్లారావు గారు,
సుధాకర్ రెడ్డి, పుల్లారావు గారు, మళ్ళీ ఎండిఓ గారు, వాటర్ ప్లాంటు,
ఎండిఓ గారు. వాటర్ ప్లాంట్లో కూడా చిల్లర అంతా తీసుకెళ్ళిపోయారు.
ఈ ఎదర శ్రీను అని అన్నాడు, శ్రీనివాస్ రెడ్డి.
మా ఇంటి ఎదురుగా శ్రీను గారు అని ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా జ్వరబడ్డారని తెలిసింది.
ఉమ్.
ఇప్పుడు తాళం చూస్తాకొచ్చాడు శంకర్ ఈయన మా ఆయన
బాబు బాగా దూరాడు, మన ఇంట్లో కన్నా ఎక్కువ దూరాడు.
చూస్తాకొస్తే తాళం అంతలో ప్రసాదం కనపడి తాళం మీరు తీసుకెళ్లారా కరెంటు బిల్లు అన్నాడు. ఇక వేసే ఉంది కదా, మేమో తాళం చూడాల అంట.
మీరన్నాక వాడేమన్నాక నేను
అసలు అక్కడ పద పదానే వచ్చాం.
ఏం పుట్టేది తప్పు దబాలనే ఉంటే నువ్వేం చేస్తావు?
బట్టలన్నీ కొన్ని లేనట్టుండి బట్టలు కూడా.
ఎవరు వెళ్తారు చెప్పు.
అంటే కేకలేయాలి.
మీ పేరు చెప్పండి.
వి సుధాకర్ రెడ్డి, పక్కనే ఇదే ఎస్బీఐ ఎదురు.
మీ ఇల్లు ఎక్కడండి? ఓకే. ఉమ్. ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ రాత్రి కింద మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళ ల్యాప్టాప్, ఫోను తీసుకున్నారు.
ఆ,
వాళ్ళు నాకు ఆ టైంలో పైకి ఫోన్ కాల్ ఇస్తే కిందకు వచ్చాను.
ఆ.
కిందకు వచ్చి చూసి అదే టైంలో ఆయన మా ఇంట్లో ఉండే సుబ్బారెడ్డి గారు నేను వెళ్ళి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. ఆ పక్కన ఇల్లు మా
మీ ఇల్లు చూపించండి. మీ ఇల్లు చూపించండి.
అది మా ఇల్లు అని చూపించాను.
ఇది మా ఇల్లు.
ఈ డాబా. ఓకే, ఇది
ఇది పక్కనే ఈయన రిటైర్ ఎండిఓ, మా రిలేటివే.
ఉమ్, చూపించండి.
ఈయన పది రోజులు ఇక్కడ, నెల రోజులు వైజాగ్లో ఉంటా ఉంటారు. ఇంకెక్కడ కూడా జరిగింది. అసలైన వాడిని ఎంత రైతు.
సొరుగు లాగాడు. ప్లస్ అట్లా దిండులు, పరుపులు ఇట్లా, అది కూడా కబోర్డు కూడా.
హలో, మరి ఇక్కడే పని చేస్తామండి. మాది కొల్లిపర. ఇక్కడ మాల్లో ఇక్కడ చేస్తాను పని. మా ఇంటి పేరు, నా పేరు వెంకటరమణ, కలవకోలు వెంకటరమణ. ఇక్కడను మాల్లో చేస్తామండి మేము. ఇప్పుడేంది సంవత్సరం నుంచి చేస్తున్నాం పని. ఇంకేం లేదు చెప్పేది.
ఎస్ఐ ఎదురు వాటర్ ప్లాంట్ పక్క ఇల్లు. జొన్నల సుబ్బారెడ్డి ఇల్లు ఇది.